కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము, ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు కానీ ఆత్మకే పరిచారులమగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది. అక్షరము చంపడం ఏంటి, ఆత్మ జీవింపచేయడం ఏంటి? అక్షరం అంటే ఇక్కడ రాయబడిన మాట ధర్మశాస్త్రము గురించి, ఆజ్ఞల గురించి రాస్తూ వస్తున్నాడు. ఈ ఆజ్ఞలు ఒక వ్యక్తిని చంపేస్తున్నాయి. అంటే ఈ ఆజ్ఞ ఒక వ్యక్తిని నిత్య జీవానికి తీసుకువెళ్ళలేకపోతున్నాయి కదండి. ఆనాడు ఆ ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఈ ఆజ్ఞల ద్వారా ఐగుప్తీయులు కనానుకు చేరుకోగలిగారా? చేరుకోలేకపోయారు కదా. వారి హృదయాన్ని మార్చలేకపోయినాయి ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలు శరీరానికి సంబంధించినవి, భౌతిక విషయాలకు సంబంధించినవి కదండి. ధర్మశాస్త్రము బయటికి సంబంధించినవి, క్రియలకు సంబంధించింది. కానీ ఆత్మ హృదయానికి సంబంధించింది. మనం కనిపించే పనులు మెచ్చుకునేలా లేకపోతే ఒకరికి ఆత్మీయంగా కనపడేలా చేసేవి మనల్ని పరలోక రాజ్యానికి చేర్చవు. హృదయంలో ఒకటి పెట్టుకొని బయట ఒకటి ప్రవర్తించేది ఆజ్ఞలు కదా. హృదయము మారదు. ఆనాటి ఇజ్రాయేలీలు హృదయం మార్చుకోలేకపోయారు. ఆజ్ఞలు ఇవ్వబడినప్పటికీ తప్పులు చేస్తూనే వచ్చారు, పొరపాట్లు చేస్తూనే వచ్చారు, దేవుని ఆజ్ఞలను ధిక్కరిస్తూనే వచ్చారు, బలిలు అర్పిస్తూనే వచ్చారు. హృదయం మాత్రం మారలా కదా. అక్షరం ఏం చేస్తుంది? చంపుతుంది. ఆజ్ఞలు చంపుతాయి. ఆజ్ఞ మనల్ని నశింపచేస్తుంది. ఆజ్ఞ మనల్ని పరలోక రాజేస్తుంది, ఆత్మనే జీవింపచేస్తుంది. అంటే అర్థం ఏమవుతుంది మనకి? ఆత్మ ప్రాముఖ్యమా, ఆజ్ఞ అక్షరము ప్రాముఖ్యమా కదండి. మనకు 6వ అధ్యాయం యోహాను సువార్తలు కూడా ఆయన శరీరము కేవలం నిష్ప్రయోజనము, ఆత్మనే జీవింపచేస్తుంది కదా. మనకు జ్ఞానం, ఈ ఆజ్ఞలు లేకపోతే బైబిల్కు సంబంధించిన జ్ఞానము మనల్ని ఏం చేస్తుంది అని అంటే పరలోక రాజ్యానికి చేర్చదు. ఉదాహరణకి శాస్త్రులు, పరిసయ్యులు ఉన్నారు కదా. ఎంతో జ్ఞానం కలిగిన వాళ్ళు, ధర్మశాస్త్రము పట్ల ధర్మశాస్త్రాన్ని అవపోసన పట్టిన వాళ్ళు, ధర్మశాస్త్రము తెలియనిది ఏం లేదు వాళ్ళకి. కానీ వారి ప్రవర్తన ఎలా ఉంది కదా. ధర్మశాస్త్రం వాళ్ళకు తెలుసు, జ్ఞానం ఉంది వాళ్ళకి, ఆజ్ఞలు తెలుసు వాళ్ళకి. కానీ వీళ్ళని దేవుడు ఏమన్నాడు, క్రీస్తు వారు ఏమన్నారు? సున్నం కొట్టిన సమాధులారా అన్నాడు. అంటే వారికి ఆజ్ఞలు ఏమైపోయాయి, వాక్యం ఏమైపోయింది వారి జీవితంలో? వారు పరలోక రాజ్యానికి చేరుకోగలిగారా?
ఖచ్చితంగా ఇది అక్షరము చంపుతుంది, జ్ఞానము పరలోక రాజ్యానికి చేర్చదు. మనకు కావలసింది ఆత్మ, ఆత్మానుసారమైన జీవితమే. ఆత్మ మాత్రమే జీవిస్తుంది, మనము పరలోక రాజ్యానికి చేరుస్తుంది. ఆత్మ జీవిస్తుంది, అక్షరము చంపుతుంది, ఆత్మ జీవింపచేస్తుంది కదండి. ఆలోచన, జ్ఞానము, బైబిల్ జ్ఞానము, అనేక మందికి చాలా జ్ఞానం ఉంది ఈనాడు కదా. బైబిల్కి సంబంధించి క్రైస్తవేతరులకి మనకంటే ఎక్కువ జ్ఞానం ఉంది కదా. రెఫరెన్సెస్ చూడకుండా కూడా చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు క్రైస్తవేతరులు. మరి వీళ్ళందరూ పరలోక రాజ్యానికి వెళ్తారా? జ్ఞానం వెళ్ళరు కదా. జ్ఞానము మనల్ని ఏం చేస్తుంది? నిత్యత్వానికి తీసుకువెళ్ళదు. ఆత్మ ప్రాముఖ్యమైనది కదా, ఆత్మ ప్రాముఖ్యమైనది. ఆత్మ మాత్రమే జీవింపచేస్తుంది. నువ్వు ఎంత పరిశుద్ధునివి అన్న దాన్ని ఆధారం చేసుకొని మాత్రమే మనము నిత్యత్వంలోకి ఎంటర్ అవుతాం. ఎంత జ్ఞానాన్ని సంపాదించావు అనేది ఎట్టి పరిస్థితుల్లో మనల్ని పరలోకానికి చేర్చదు. బైబిల్ జ్ఞానం ఎంత ఉంది అనేది పరలోక రాజ్యానికి చేర్చదు. నీ పరిశుద్ధత ఎంత, ఎంతవరకు ఆత్మీయంగా జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నావు, దీనిని ఆధారంగా మాత్రమే ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి చేరుకునే అవకాశం ఉంది. సిలువ మీద దొంగకు ఏ జ్ఞానం ఉంది? ఎంత ధర్మశాస్త్రానికి తెలుసుకున్నాడు కదా, ఏ జ్ఞానం ఉంది ఆయనకి? పరలోక రాజ్యానికి ఏ విధంగా వెళ్ళగలిగాడు సిలువ మీద దొంగ? మారు మనస్సు మాత్రమే, పశ్చాత్తాపము మాత్రమే, తప్పులు ఒప్పుకున్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి నిత్యత్వానికి చేరుకోగలిగాడు, పరదేశికి వెళ్ళాడు. ఏది చేరుస్తుంది? ఆత్మ మాత్రమే జీవింపచేస్తుంది, అక్షరము కాదు, జ్ఞానము కాదు, ఆజ్ఞలు అంతకంటే కాదు. ఎప్పుడప్పుడు మనం చేయాల్సి, అందుకే చివరిగా ఒక మాట చెప్పి నేను తర్వాత అంశంలోకి వెళ్తాను. ప్రకటన గ్రంథంలో చివరిగా ఆయన చెప్తున్న మాట కూడా అదే. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో 11వ వచనంలో, అన్యాయము చేయవాడు ఇంకనూ అన్యాయమే చేయనేమో, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనేమో, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగాను. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేను వస్తున్నాను, త్వరలో వస్తున్నాను, వాని వాని క్రియల చొప్పున కదా, వారు ఏ విధంగా జీవించాడు అనే విషయము ఆ 14వ వచనము చివరి 14వ వచనం చదివితే, జీవ వృక్షమునకు హక్కు గలవారే గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. ఏ వస్త్రములు? మన బట్టల కాదు, మనకివ్వబడిన రక్షణ వస్త్రము. మనం మలినం చేసుకుంటున్నాం మన అపవిత్రత నుంచి, మనం చేసే క్రియలను బట్టి, ఆలోచనలను బట్టి, మన ఆత్మీయ జీవితము తప్పిపోయిన విధానాన్ని బట్టి మనకివ్వబడిన రక్షణ వస్త్రాన్ని మలినం చేసుకుంటూ ఉన్నాం. ఎవరైతే ఉతుక్కునే ప్రయత్నం చేస్తారో పరిశుద్ధంగా ఉండే ప్రయత్నం చేస్తారో అని అర్థం. పరిశుద్ధత మాత్రమే మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది. కానీ అక్షరమును లేకపోతే జ్ఞానమును సంపాదించినంత మాత్రాన పరలోక రాజ్యానికి మనము చేరుకోము.